బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచుతూ అసెంబ్లీలో బిల్లు పెట్టడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో రూరల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో సీఎం, మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ఉన్నదాన్ని నలభై రెండు శాతం పెంచడం జరిగిందని అన్నారు. అలాగే కేంద్రం కూడా బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలపాలని కోరారు. అలాగే దీనికి సహకరించిన సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్కు, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండిరాజు, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, రూరల్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు నేతూరి రమేష్, మాజీ సర్పంచులు వంగపల్లి వెంకటేశం, ఎదురుగట్ల కరుణాకర్, మైలారం రాము, నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నలభై రేవంత్ రెడ్డి అన్నగారికి జై కాంగ్రెస్.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఆశీన గారి నాయకత్వం.
మహేష్ గౌడ్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఆదిత్యనాథ్ గారి నాయకత్వం, జై.
ఇంకేనన్నా అట్లానే.
నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మన స్పీకర్ గారికి మన vemulawada శాసనసభ్యులు అయినటువంటి ఆదిశీనన్న అనుమతి అడగగానే బిల్లు ప్రవేశపెట్టడానికి, చర్చించడానికి అనుమతి ఇచ్చిన స్పీకర్ గారికి, అలాగే దీనికి సహకరించిన బీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు మన గౌరవ ఎమ్మెల్యే విప్ గారైనటువంటి ఆదిశీనన్న గారికి దీన్ని నలభై రెండు శాతము బీసీల రిజర్వేషను ఆమోదించినందుకు అందరికీ, అందరి మంత్రివర్యులకు ప్రత్యేక vemulawada నియోజకవర్గ తరపున మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నూకలమర్రి గ్రామంలో ఈరోజు vemulawada రూరల్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మరి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అట్లాగే మండల్ మరి ప్రెసిడెంట్ గారు, మరి అట్లాగే బీసీ సంఘం మరి ప్రెసిడెంట్ గారు మల్లేశం గారు, మాజీ సర్పంచ్ కరుణాకర్ గారు, మేమందరం కూడా ఈరోజు బీసీ సంక్షేమానికి సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి మంత్రివర్గంకు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. vemulawada రూరల్ పార్టీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో మరి పాదయాత్ర జోడో పాదయాత్ర సందర్భంగా మరి పార్లమెంటరీ సభాపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఆ రోజు నలభై రెండు శాతం బీసీలకు మరి కుల గణన అంటే కుల గణన చేసి తప్పకుండా మరి చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా మరి గౌరవ కామారెడ్డిలో గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి సందర్భంగా మరి ఈరోజు ఎవరి లెక్క ఎంత తేల్చి తప్పకుండా ఆయా వర్గాలకు తప్పకుండా న్యాయం జరగాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఈరోజు మరి బీసీ బిల్లు ప్రవేశపెట్టినందుకు మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి బీసీ సంక్షేమ శాఖ మహాత్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఆధ్వర్యం లోపట మరి అసెంబ్లీ లోపట ఈ బీసీ బిల్లు పెట్టి ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డటువంటి బీసీ చట్టానికి సంపూర్ణ మద్దతు తెలిపిన ప్రతి ఒక్క శాసనసభ్యునికి మరి అదేవిధంగా ప్రతి ఒక్క మంత్రివర్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రకటించిందో ఎవరి వాటా ఎంతనో ఆ వాటా తేల్చేందుకే ఈరోజు అసెంబ్లీ లోపల మరి బిల్లు పెట్టడం జరిగింది. దయచేసి ఇక్కడ ఒకటి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అసెంబ్లీ లోపల బిల్లు పాస్ చేసి ఈరోజు పార్లమెంటుకు పంపేయడం జరుగుతుంది. పార్లమెంట్ లోపల ఉన్నటువంటి మరి ఈ బిల్లును ఆమోదించవలసినటువంటి బాధ్యత ఈనాడు బీజేపీ ప్రభుత్వంపై ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రాంతానికి చెందినటువంటి బీసీ బిడ్డ అయినటువంటి బీజేపీ నాయకుడు బండి సంజయ్ గారు ఈ రోజు దీనికోసం పోరాడి సాధించవలసిన బాధ్యత నీపై ఉందని కూడా మేము తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులందరూ కూడా ఈ బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదించి తెలంగాణ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా, బీసీ నాయకులందరికీ, బీసీ బిడ్డలందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుతూ.
అందుకు నిన్నటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన గౌరవనీయులు ఎమ్మె మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, బీసీ శాఖ శాఖ మంత్రి మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. మన రూరల్ మండల్ అధ్యక్షులు వకుళాభరణం సీనన్న ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. అందుకు గాను వీరికి ఇచ్చేసినటువంటి మన కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు మాజీ ఎంపీపీ రంగు వెంకటేశ్వర గారు, అదేవిధంగా మాజీ సర్పంచులు, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా అందరికీ నా యొక్క నమస్కారాలు. బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ నిన్నటి రోజున మంత్రులు, మన శాసనసభ్యులు ఏకగ్రీవం చేసినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్పంచుకుంటున్న అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ ముగిస్తున్నాను.